నిఠారీ హంతకులు, డ్రైనేజీలో చిన్నారుల పుర్రెలు. రెండు వేల ఐదు నుంచి రెండు వేల ఆరు సంవత్సరాల మధ్య నోయిడాలోని నిటారి గ్రామంలోని ఓ డ్రైనేజీలో అదృశ్యమైన పదహారు మంది చిన్నారుల పుర్రెలు లభించాయి. నోయిడాకు చెందిన వ్యాపారి మోహిందర్ సింగ్ పంధేర్ తన వ్యక్తిగత సహాయకుడు సురీందర్ కోహ్లీ సహాయంతోనే ఈ హత్యలకు పాల్పడినట్లు తేలింది. గ్రామంలోని చిన్నారులను ఎత్తుకెళ్లి వారిపై అత్యాచారానికి పాల్పడటమే కాకుండా వారి శరీరాలను ముక్కలు చేసి అవయవాలను పీకేసేవారని తెలిసింది. పందేర్, కోహ్లీలు ఇద్దరూ పిల్లలపై అత్యాచారానికి పాల్పడేవారని, హత్య తర్వాత కోహ్లీ ఆ శవాలను బాత్రూంలోకి తీసుకెళ్లి తలలను నరికేసి ఇంటి వెనకాల ఉన్న డ్రైనేజీలో పడేసేవాడని, ఆ తర్వాత శవాలను మరో రెండు ముక్కలు చేసి ఇంటి వెనుక పాతి పెట్టేవాడని విచారణలో తెలిసింది. పిల్లల శవాల నుంచి తొలగించిన అవయవాలను అక్రమంగా తరలించేవారని ఆరోపణలు వచ్చాయి. పందేర్ ఇంటి వెనుక చిన్నారుల కళేబరాలు కనిపించడంతో పోలీసులు ఇద్దరిని అరెస్ట్ చేశారు. రెండు వేల పదిహేడులో కోర్టు నిందితులిద్దరికీ జీవిత ఖైదీ విధించింది.